Hi friends, welcome back to VijayMj Dance Studio. Friends, ఈరోజు వీడియో ఏంటంటే Prabhudeva song master master oh my master అనే సాంగ్ ఉంటుంది. సూపర్ ఉంటుంది సాంగ్, బీట్ కూడా మ్యూజిక్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. ఆ సాంగ్ కి మా పిల్లలకి నేర్పిస్తున్నా, అలాగే మీరు కూడా నేర్చుకోండి. ఎందుకంటే సాంగ్ ఇదా అదా అని కాదు, మనకి ఏంటంటే సాంగ్స్ కొంచెం స్పీడ్ ఉన్న సాంగ్ మంచి కొరియోగ్రఫీ చేయబుద్ధి అయితే, డ్యాన్స్ కూడా మంచిగా ఉంటాయి, స్టెప్స్ కూడా మంచిగా పెట్టబుద్ధి అయితే మీరు కూడా చూసి నేర్చుకోండి మా వీడియో చూసి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోస్, మీ పిల్లలకి మీ ఫ్రెండ్స్కి ఈ స్టెప్స్ ఈ డ్యాన్స్ మీకు అందరికీ నేర్పి మీరు ప్రాక్టీస్ చేసుకోండి, అందరు నేర్చుకోండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. మా పిల్లల కౌంటింగ్లో నేను స్టెప్స్ చేపిస్తా, చూడండి, చూసి మీరు కూడా నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, రెడీ? స్టెప్స్లోకి వెళ్దాం. Okay, ready ready first movement, ready five ready five six seven eight start. One two, leg movement four అనాలి మెల్లగా, మళ్ళీ కంటిన్యూ. వన్ టూ వన్, అదే కంటిన్యూ నానా అను. టూ, నెక్స్ట్ ఇప్పుడు left side. Ready start. One two, continue. One two one two. Okay, very good. ఇప్పుడు అలానే ఉండండి. వన్ అంటే రైట్ సైడ్, టూ అంటే లెఫ్ట్ సైడ్. ఇవి ఎన్ని టైమ్స్? ఫోర్ టైమ్స్ కదా, ఫోర్ టైమ్స్ కంప్లీట్ చేయండి. Ready ready start. Ready five start. One two three four one two three four. Very good. Okay, ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ మూమెంట్. ఇప్పుడు second movement, ready start. One two, hand wave, three four, continue. One two three four one two three four one two three four. Okay, very good. ఇప్పుడు వన్కి టూ సైడ్ కంప్లీట్ చేయండి. Ready five ready start. One two three. Okay, very good. Next ready friends, ఇప్పుడు third movement. Ready five ready ready five six seven eight start. One two three four, one more. Ready one two three. Left leg నానా, లెఫ్ట్ లెగ్ క్లోజ్ చేయాలి. ఫోర్, మళ్ళీ హ్యాండ్స్ ఇది down. Ready, start. One two three four. ఇటు స్ట్రైట్, ఇది స్ట్రైట్. మళ్ళీ ఒకసారి ఇటు జరగా. Ready ready five start. One, మళ్ళీ hands down. Ready start. One two three four. Okay, very good friends. ఇప్పుడు ఫస్ట్ మూమెంట్ నుంచి ఇప్పుడు త్రీ మూమెంట్స్ చేశారు. కంటిన్యూగా ఈ త్రీ మూమెంట్స్ చేస్తారు. Ready ready come on. Ready five six seven eight start. One, very good. Next second movement two, very good. Next third movement three, very good. Ready start. One, next movement two, next movement three, very good good. Okay friends, ఇప్పటిదాకా చేసిన స్టెప్స్ చూసారు కదా, మా స్టూడెంట్స్ చేసిన స్టెప్స్ త్రీ మూమెంట్స్ అన్నట్టు, త్రీ వేరియేషన్స్. అవి మీరు కూడా ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే, మా స్టెప్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మేము డైలీ ప్రాక్టీస్ చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా తొందరగా వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, మా వీడియో నచ్చినట్టయితే please to subscribe. Okay friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.